విషయం ఒకసారి చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి కాటన్ మీ సిస్టర్స్ తన్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు ఎప్పుడు వస్తున్నాడు ఇండియాలో ఎన్ని రోజులుంటాడు టికెట్ దొరికితే ఏషణానైనా రావచ్చు అయినా వాడి గురించి అంతదిగా అడుగుతున్నారేమో మా సురేఖ పెళ్లికి వచ్చింది అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా అర్థమైంది మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని అంతేగా అవునండి కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయం అలాగే ఆయన వాడిని రానివ్వండి ఎవరికెవరు రాసి పెట్టున్నారో ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా అది మీరు నిజం నమ్ముతున్నారా మీరు ఇన్నాళ్ళ పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి థ్యాంక్స్ ఏదో దూరం మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది అంటే మీరు మళ్ళీ మీరు ఓ అంటే నువ్వు నాకు ఎంత దగ్గర అయినట్టు మీరు చేసే పల్లవికి అనుపల్లవంత నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు అన్ని చరణాలే మరీ మంచిది ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా అంటే రెండు ఎప్పుడు జంటగా ఉంటాయన్న మాట అమ్మో నువ్వు మంచి మాటకారివే మాటలతో ఆకట్టుకునేట్టున్నావు మీకంటేనా మీరు చేసే పాటలతో ఎంత మంది రాధల్ని గోపికల్ని కట్టేసుకోవడం లేదు అంటే నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా రెండు కాదు మరి మీ చేతిలో మురళిని

పట్టు చీర పెట్టారు తాతయ్య అంటే వాళ్ళ ఇంటి కోడలు గౌరవించడం గౌరవించాలన్నమాట అలా గౌరవించడం నీకు ఇష్టమైన తాతయ్య అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటారు నీకు కన్యాదానం చేసి అదృష్టం ఎప్పుడు కలుగుతున్నాను అనుకుంటున్నావు నాన్నగారు కాఫీ తీసుకురానా టీ తీసుకురానా ఆరోగ్యానికి టీయే మంచిది అదే తీసుకొస్తాను నిన్న ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని ఆ డాడీ డాడీ తప్ప చూడు ఎంత మార్పు వచ్చిందో ఏ ముహూర్తాన శ్రీరంగం వారిట్లో అడుగు పెట్టిందో కానీ అసలు సిసలైన ఆనందాల ఆరాbodyParser తయారైంది అవునన్నా సోదరులనే ముచ్చటగా మూడు ముడులు వేయించి ఓ ఇంటి దానం చేయాలనపిస్తుంది ఆ వచ్చేసింది లెండి కూర్చోండి థాంక్యూ రెండి మిస్టర్ గోవర్టన్ నమస్తే వాలాంటి డాక్టర్ లక్ష్మారెడ్డి మా అడ్వకేట్ మా ఫాదర్ ఇల్ల

మీరిద్దరు అలా కంట్రీ క్లబ్ కెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి ఇట్స్ వెరీ లవ్లీ ప్లేస్ మా వారు అందులో మెంబర్ కూడా నేను ఫోన్ చేసి చెప్తాను యూ గెట్ వెరీ ఆథెంటిక్ ఆంధ్ర ఫుడ్ స్పైసీ కూడా అమ్మాయి ఐదు నిమిషాలు రెడీ అయిపోయేస్తుంది అమ్మాయితో అన్ని మాట్లాడు అప్పుడే అంత సిక్కా అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట్ట మొన్న నువ్వు కళాంజల్లో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా అది కట్టుకొని వెళ్ళు గెట్ రెడీ ఫాస్ట్ ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది అమెరికా అంటోంది పైగా డిన్నర్ కి ఇద్దరి కలిపే పంపుతోంది నువ్వేం మాట్లాడవేట్రా ఏ స్ఫూర్తిగా స్టడీ చేయకుండా ఎలా అర్థం చేయిందన్నా ఈ లోగా మీ ఆవిడ జడ్జిమెంట్ వెళ్ళి చెప్పేస్తుంది ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు అట్లా ఏమిటి ఇది నీకు బుద్ధి బుర్ర ఉందా వీటి చిన్న పెళ్ళని ముక్కు మొహం తెలీన అబ్బాయిని పంపిస్తావా ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను అతనేం పరాయవాడు కాదు దాన్ని చేసుకొని పోయేవాడు అబ్బాయితో అబ్బాయి తో పెళ్ళా నేను కాదు మేజర్ కనీసం నా మాటైనా ఏంటండి ఏంటంటి అడిగేది నా కామాత్రం తెలియదా ఆస్తి ఎంతస్తు ఉన్నవాడు అన్నిటికీ మించి అమెరికాలో settle అయ్యాడు గ్రీన్ కార్డ్ హోల్డర్ గ్రీన్ కార్డ్ ఎల్లో yellow కాదమ్మా కదా అమ్మా అతను ఎవరు రెడ్డి రెడ్డి ఏంటట కాదమ్మా అమ్మా తనకి మనకు తెలుసు చూడండి మీరు మీ కాలం తాదస్తాను వేరు ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది అది కాదమ్మా ఇంక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడారు